సో నిన్నటి క్లాస్లో ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Any doubts? Sahina, any doubts?
Sir financial డేటాలో టోటల్ ఇంట్రెస్ట్ ఉంది కదా,
అవును,
అది total amount plus minus చేస్తే వస్తుంది కదా సార్?
loan amount యాక్చువల్గా మైనస్ చేయాలి, కానీ ఇక్కడ వాళ్ళు ఎందుకు అలా ప్లస్ ఇస్తే యాక్సెప్ట్ చేసే విధంగా పెట్టారు. అది ఎందుకు అనేది మనకు ఐడియా లేదు.
ప్లస్ ఇస్తుంటే అట్లా వస్తుంది.
ప్లస్ ఇస్తేనే కరెక్ట్ వస్తుంది, మైనస్ ఇస్తే రావట్లేదు, యాడ్ అవుతుంది మైనస్ ఇస్తే.
అవును అవును, యాడ్ అవుతుంది మైనస్.
సంథింగ్ ఏదో ఒకటి ఉండొచ్చు, వాళ్ళు లిటిగేషన్ లేదని పెట్టరు కదా. ఓకే, సో అది ఇంకా రిమైనింగ్ ఏమైనా డౌట్స్ ఉన్నాయా సహీనా?
అదేనండి. ఓకే. ఏంటి సార్?
రిమైనింగ్ వాటిలో ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
ప్రజెంట్ అవే చేసాం సార్.
చెప్పు, ప్రాబ్లమ్స్ చెప్పిన కాడికి చేశారు కదా.
చేస్తాను సార్. చేసాం sir.
Yeah done. So ఈరోజు డిస్కస్ చేద్దామండి ఫిల్టర్. సో ఫిల్టర్ అనేది ఏంటంటే మన దగ్గర పనిచేసే ఎంప్లాయీస్ ఎంతమంది అయినా కావచ్చు, ఎంప్లాయీ నెంబర్ వైజ్ అయినా, నేమ్ వైజ్ అయినా, డిపార్ట్మెంట్ వైజ్ అయినా, ప్లేస్ వైజ్ అయినా, శాలరీ వైజ్ అయినా, గ్రేడ్ వైజ్ అయినా మనము ఎలా ఐడెంటిఫై చేయాలి. ఇప్పుడు మీ ఓనర్ వచ్చి ప్లేస్ వైజ్ అడుగుతాడు, విజయవాడ డీటెయిల్స్ తీయమని చెప్తాడు, విజయవాడ వాళ్ళ డీటెయిల్స్ తీయాలి. లేదు డిపార్ట్మెంట్ వైజ్ అడుగుతాడు, మెకానికల్ అండ్ ఐటీఐ సంబంధించిన డిపార్ట్మెంట్ లిస్ట్ తీయమని అడుగుతాడు. వేల మందిలో అంటే ఒక పదివేల మంది ఇరవై వేల మంది పనిచేస్తున్నారు అనుకో, వాళ్ళందరిలో ఆ లిస్ట్ తీయమని చెప్తారు. ఎలా? లేదు పర్టికులర్ వచ్చి నేమ్ అడుగుతాడు, శంకర్ అండ్ లక్ష్మి వాళ్ళ నేమ్ తీయని అని అడుగుతాడు, ఎలా తీయాలి? లేదంటే ఎంప్లాయీ నెంబర్ వైజ్ అడగచ్చు, five seven four and four fifty one వాళ్ళిద్దరు నెంబర్ డీటెయిల్స్ కావాలంటాడు, ఎలా తీయాలి? లేదు గ్రేడ్ వైజ్ అడగచ్చు, అండ్ సి అండ్ ఏ వాళ్ళ లిస్ట్ తీయమని అడుగుతాడు, అది కావచ్చు. తర్వాత శాలరీ వైజ్ అడగచ్చు, అంటే పదహైదు వేల నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో ఉన్న వాళ్ళ లిస్ట్ తీయమని అడుగుతాడు, ఎలా తీయాలి? లేదు బిలో ఫిఫ్టీన్ థౌసండ్ బిలో ఉన్న వాళ్ళ లిస్ట్ తీయమని అడుగుతాడు, ఎలా తీయాలి అనేదే ఫిల్టర్. ఇక్కడ చూస్తే మనం ఒక ఫార్మాట్ ఇచ్చున్నాం, employee name, name, employee number, name, department, place, salary, grade, different different Vijayawada, Guntur, Konnur, తర్వాత తెనాలి, గుంటూరు అలా ఇచ్చున్నాం. తర్వాత వాటి క్వశ్చన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. How to display employee names Lakshmi and Mounika ఎలా తీయాలి? బి అండ్ సి కావచ్చు, ఐటీఐ అండ్ సిఎస్సి కావచ్చు, thirty thousand salary above list కావచ్చు, six nought two three two five list తీయమని అడగచ్చు. వాడు గ్రేడ్ డి అయి ఉండాలి, తర్వాత ఫిఫ్టీ థౌసండ్ బిలో అయి ఉండాలి అసలు శాలరీ ఎలా. తర్వాత శాలరీ బిట్వీన్ ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో ఉండాలి వాళ్ళ జీతం, అది ఎలా తీయాలి? సో డిపార్ట్మెంట్ వచ్చేసి సివిల్ ఐటీఐ ఉండాలి, ప్లేస్ వచ్చి తెనాలి అయి ఉండాలి. తర్వాత నేమ్, ఓకే నేమ్ వచ్చేసి బిగినింగ్ లెటర్ ఆర్తో స్టార్ట్ అయి ఉండాలి, ఎలా తీయాలి? తర్వాత ఆ beginning letter R ending letter హెచ్తో ఏదైతే పేరు ఉంటుందో అది మనకి చూపించాలి. తర్వాత మోనికా అండ్ గణేష్ వాళ్ళిద్దరు తప్ప రిమైనింగ్ లిస్ట్ తీయాలి, ఎలాగా అనేది ఇప్పుడు చూస్తాం.
ఇక్కడ చూడండి, ఫస్ట్ ఈ ఫిల్టర్స్ తీసేస్తాను నేను. ఓకే చూడండి, యాక్చువల్గా ఇది ఒక బాక్స్ అండి. ఈ మెటీరియల్ ఉంది కదా, ఇదే బాక్స్ నేను ఇక్కడ టైప్ చేసుకున్నాను. ఇదే బాక్స్ మీరు కూడా సిస్టంలో టైప్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ క్వశ్చన్ ఏంటి? How to display employee names Lakshmi and Monika, వాళ్ళిద్దరు లిస్ట్ తీయమని చెప్పారు. Okay done. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఫస్ట్ డిపార్ట్మెంట్ ఈ బాక్స్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ సార్ట్ అండ్ ఫిల్టర్, ఎక్కడికైనా వెళ్ళి ఫిల్టర్ ఇవ్వండి. లేదు అంటే మీకు ఫార్ములాస్ కాకుండా డేటా ఉంది కదా, ఈ డేటాలోకి వచ్చి ఇక్కడ ఇచ్చిన ఫిల్టర్ వస్తుంది. ఫిల్టర్ అంటే ఇలా బాక్సెస్ వస్తాయి. ఓకే, ఇప్పుడు వాళ్ళు ఏమడిగారు? మౌనిక అండ్ లక్ష్మి అండ్ మౌనిక వాళ్ళ లిస్ట్ తీయమని అడిగాడు మీ ఓనర్. అప్పుడు మనం ఏ డిపార్ట్మెంట్లో వెళ్ళాలండి? ఇక్కడ ఎంప్లాయీ నేమ్ లేక వెళ్ళాలన్నా, లేకపోతే డిపార్ట్మెంట్లోకి వెళ్ళాలన్నా, ప్లేస్ లేక వెళ్ళాలా, శాలరీ లేక వెళ్ళాలా, లేకపోతే గ్రేడ్ లేక వెళ్ళాలా, ఎంప్లాయీ నేమ్ లేక వెళ్ళాలా? ఏ డిపార్ట్మెంట్లోకి వెళ్ళాలి?
Employee name.
Employee name లేక వెళ్ళాలి.
Name sir.
Yeah, so ఇప్పుడు చూడండి, ఈ డాట్ క్లిక్ చేస్తాను. ఈ డాట్ క్లిక్ చేస్తూనే ఇప్పుడు ఇద్దరినే అడిగాడు కాబట్టి మనం ఏం చేయాలి? టెక్స్ట్ ఫిల్టర్స్లోకి వెళ్ళి ఇక్కడ కంటైన్స్ అని తీసుకోవాలి. కంటైన్స్ ఇలా తీసుకున్న తర్వాత ఈ నేమ్స్ అన్నీ మనకి ఈ ప్లేస్లో వచ్చేస్తాయి ఇక్కడ. సో ఇక్కడ మౌనిక, ఇక్కడ ఆర్ఓఆర్ పెట్టుకోవాలి. సేమ్ ఇక్కడ కూడా కంటైన్స్ తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి లక్ష్మి, వాళ్ళిద్దరు లిస్టే అడిగాడు. ఒకవేళ పదివేల మంది ఉన్నారనుకోండి, వాళ్ళిద్దరు నేమ్స్ అడిగాడు. అప్పుడు మనం ఓకే ఇస్తే వాళ్ళిద్దరు లిస్ట్ మాత్రమే చూపిస్తుంది మొత్తం. మళ్ళీ వద్దనిపిస్తే ఏం చేయాలి? ఎంప్లాయీ నేమ్ లేకి వెళ్ళాలి. Clear filter from employee name ఇది క్లిక్ చేస్తే మళ్ళీ నార్మల్కి వచ్చేస్తుంది. తర్వాత next how to display grade B and C employee list. B and C employee list మాత్రమే కావాలని అడిగాడు. అప్పుడు మనం ఏం చేయాలి? సో గ్రేడ్ లేకి వెళ్ళాలి. గ్రేడ్ లేక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు దానికే చెప్తున్నాను. ఇప్పుడు ఇద్దరినే అడిగాడు కాబట్టి ఇక్కడ టెక్స్ట్ ఫిల్టర్స్ లేకి వెళ్ళి కంటైన్స్ లేకి వెళ్ళాలి. ఒకవేళ ఇద్దరు లేదా ముగ్గురు లేదా నలుగురు అడిగినప్పుడు మీరు ఏం చేయాలి? సెలెక్ట్ ఆల్ అన్నీ తీసేసి ఎవరి నేమ్స్ అయితే అడిగింటాడో వాళ్ళ నేమ్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. నలుగురు నేను అడిగాను అనుకోండి, నలుగురు లిస్ట్ మాత్రమే చూపిస్తుంది. ఇలా సెట్ చేసుకోవాలి. ఇద్దరు అడిగితే అక్కడికి వెళ్ళాలి కంటైన్స్లోకి. ఓకే, ఇప్పుడు గ్రేడ్ బి ఇక్కడ తక్కువ ఉన్నాయి కాబట్టి నేనేం చేస్తున్నాను, సెలెక్ట్ ఏది తీసేసి బి అండ్ సి సెలెక్ట్ చేసుకున్నాను. తక్కువ ఏబీసీలు ఉన్నాయి కాబట్టి. ఒకవేళ జెడ్ వరకు ఉన్నాయనుకోండి, అప్పుడు ఏం చేస్తాను, టెక్స్ట్ ఫిల్టర్స్ వెళ్ళి దీంట్లో కూడా కంటైన్స్ తీసుకుంటాను, ఇద్దరిని అడిగాడు కాబట్టి.
చూసారా, బి అండ్ సి సంబంధించిన లిస్టు మాత్రమే చూపిస్తూ ఉంది లిస్ట్. వద్దనిపిస్తే ఇక్కడ వెళ్ళి క్లియర్ ఫిల్టర్ ఇచ్చేయాలి. తర్వాత next how to display I T I and C S C department list అన్నాడు. అప్పుడు మనం ఏం చేయాలి? సో డిపార్ట్మెంట్లోకి వెళ్ళాలి, తక్కువ ఉన్నాయి కాబట్టి ఐటీఐ సివిల్, సో వాళ్ళిద్దరు లిస్టు మాత్రమే తీసుకోవాలి. ఎవరెవరు ఉన్నారో ఉన్నారో వాళ్ళ లిస్టు చూపిస్తుంది. Okay done. తర్వాత నెక్స్ట్ వచ్చేసి how to display above thirty thousand salary employee list. Thirty thousand salary above ఎవరైతే ఉన్నారో వాళ్ళ లిస్ట్ కావాలని చెప్పారు. అప్పుడు ఏం చేయాలి, మీరు శాలరీలోకి వెళ్ళాలి. శాలరీలోకి వెళ్ళి number filters greater than or equal click చేసి ఇక్కడ థర్టీ థౌజండ్ ఇవ్వాలి. ఓకే ఇవ్వాలి. థర్టీ థౌజండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లిస్టు మాత్రమే చూపిస్తుంది. Thirty one thousand, thirty four thousand. Okay done. ఇప్పుడు శాలరీ క్లిక్ చేసి క్లియర్ ఫిల్టర్ ఇస్తే నార్మల్గా వచ్చేస్తుంది. తర్వాత how to display employee number six nought two three two five వాళ్ళిద్దరు లిస్ట్ తీయమని చెప్పారు. సో ఇప్పుడు మనం ఏం చేయాలి, ఎంప్లాయీ నెంబర్లోకి వెళ్ళాలి. సో ఇక్కడ తక్కువ ఉన్నాయి కాబట్టి సెలెక్ట్ ఆల్ తీసేసి six nought two three two five. Okay, so వాళ్ళిద్దరు లిస్ట్ మాత్రమే బయటకు చూపిస్తుంది. Okay done. మళ్ళీ ఇది క్లోజ్ చేస్తున్నాను. తర్వాత how to display grade D అయి ఉండాలంట, అతని శాలరీ ఫిఫ్టీ థౌజండ్ బిలో ఉండాలంట. అప్పుడు మనం ఏం చేయాలి, గ్రేడ్లోకి వెళ్ళాలి, సెలెక్ట్ ఆల్ అనేది తీసేయాలి, డి ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. ఆ డిలో మళ్ళీ పదహైదు వేల తక్కువ బి జీతం ఎవరైతే ఉందో వాళ్ళకి తీసుకోవాలంట. ఇక్కడ వెళ్ళాలి, ఇక్కడ తక్కువ ఉన్నాయి కాబట్టి ఈడే సెట్ చేసుకోవచ్చు, లేదంటే నెంబర్ ఫిల్టర్స్ లెస్ దాన్, ఇక్కడ లెస్ దాన్ ఫిఫ్టీన్ థౌజండ్ ఇస్తే ఆటోమేటిక్గా వాళ్ళిద్దరు లిస్ట్ మాత్రమే చూపిస్తుంది. ఓకే తీసేయాలి. తర్వాత how to display salary between fifteen thousand and twenty five thousand, ఇరవై ఐదు పదహైదు వేల నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో ఉండాలంట. ఓకే, సో శాలరీలోకి వెళ్తున్నాను, నెంబర్ ఫిల్టర్స్ వెళ్తున్నా, బిట్వీన్ ఇక్కడ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్, సో తర్వాత ఇక్కడ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్. ఓకే చూడండి, ఇరవై ఐదు వేల నుంచి పదహైదు వేల నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో ఉన్న లిస్ట్ మాత్రమే నీకు తీయడం జరుగుతుంది. తర్వాత next how to display department I T I civil అయి ఉండాలంట, ప్లేస్ ఆఫ్ వచ్చేసి తెనాలి అయి ఉండాలంట. ఓకే, ఫస్ట్ డిపార్ట్మెంట్లో వెళ్తున్నాను, సెలెక్ట్ ఆల్ తీసేస్తాను, సివిల్ ఐటీఐ రెండు మాత్రమే సెలెక్ట్ చేసుకున్నాను. దీంట్లో మళ్ళీ ఏంటి, మన ఊరు వచ్చేసి తెనాలి అయి ఉండాలంట, సెలెక్ట్ ఆల్ తీసేసాను, తెనాలి, వాళ్ళిద్దరు లిస్టు మాత్రమే చూపిస్తుంది. ఓకే, తర్వాత next, how to display employee name beginning letter R. ఆర్తో ఎవరైతే నేమ్స్ ఉన్నాయో వాళ్ళ లిస్ట్ కావాలి అన్నాడు. సో ఎంప్లాయీ నేమ్ లేకి వెళ్ళాలి, text filters begins with R. చూసారా, రాజేష్, రాజు, రమేష్ వాళ్ళ ముగ్గురు మాత్రమే ఉన్నారు. తర్వాత నెక్స్ట్ వన్, తర్వాత how to display employee name beginning letter R ending letter H. Okay, so ఇక్కడ వచ్చేసి నేమ్ లేకి వెళ్ళాను, ఇక్కడ బిగిన్స్ విత్ తీసుకున్నాను, ఇక్కడ ఆర్, ఇక్కడ వచ్చేసి ఎండ్స్ విత్, ఇక్కడ H. Okay, Rajesh and Ramesh వాళ్ళిద్దరు మాత్రమే చూపిస్తారు. ఆర్తో స్టార్ట్ అయింది, హెచ్తో ఎండ్ అయింది. తర్వాత next one, how to display all employee list except Mounika and Ganesh. వాళ్ళిద్దరు తప్ప రిమైనింగ్ వాళ్ళు కావాలంట. సో ఇక్కడ వెళ్తున్నాను ఎంప్లాయీ నెంబర్లోకి, ఇక్కడ డస్ not contain తీసుకోవాలి. మౌనిక, గణేష్ వాళ్ళిద్దరు తప్పితే రిమైనింగ్ వాళ్ళందరూ వచ్చేస్తారు. ఇట్లా మనము ఫిల్టర్ని రియల్ టైంలో కూడా మీరు వర్క్ చేసే ప్లేస్లో ఒకవేళ నెంబర్ ఆఫ్ డేటా మీ దగ్గర ఉన్నప్పుడు దాన్ని ఏ విధంగా చేయాలనేది ఈరోజు క్లాస్లో మీకు ఫిల్టర్ అనేది క్లియర్ కట్గా చెప్పాను అనమాట. ఓకేనా? సో అది మా ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? హలో,
No sir.
Okay శిల్ప గారు ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
సార్ లేదు సార్, ఏం లేదు.
అర్థమైంది కదా క్లియర్గా?
అవును sir, clear.
Okay okay good. So Seshu గారు అర్థమైందా?
అర్థమైందండి.
యా.